భారత్పై బాధుడు ఉండకపోవచ్చన్న ట్రంప్, రేపే పెద్దన్నతో జెలెన్స్కీ భేటీ, అవన్నీ ఫేక్ న్యూసే అన్న మునీర్. ఇలాంటి వార్తల్ని టాప్ 10 వరల్డ్ న్యూస్లో చూద్దాం. భారత్ యుఎస్ టారిఫ్ల వేళ మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. వాణిజ్య చర్చల కోసం భారత్కు రావాల్సిన అమెరికా బృందం తమ పర్యటన రద్దు చేసుకున్నట్లు తెలుస్తోంది. ఇటీవల భారత్పై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ 50% సుంకాలు విధించారు. పాత 25% సుంకాలు ఇప్పటికే అమల్లోకి వచ్చాయి. యుక్రెయిన్ రష్యా వారుకు సంబంధించి పుతిన్తో భేటీ అయిన ట్రంప్ రేపు యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతోనూ భేటీ కానున్నారు. ఈ క్రమంలోనే జెలెన్స్కీ ట్రంప్తో ఫోన్లో మాట్లాడుతూ తాము శాంతి ఒప్పందానికి సిద్ధంగా ఉన్నామన్నారు. పుతిన్తో భేటీ విషయాలను ట్రంప్ తనకు చెప్పినట్లు జెలెన్స్కీ చెప్పారు. రష్యా నుంచి ముడి చమురు కొనుగోలు చేస్తున్న దేశాలపై అదనంగా సెకండరీ టారిఫ్లను తాము విధించకపోవచ్చని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంకేతాలిచ్చారు. రష్యా అధ్యక్షుడు పుతిన్తో కీలక భేటీ ముగిశాక ట్రంప్ ఈ వ్యాఖ్యలు చేశారు. దీనిపై 2-3 వారాల్లో పునరాలోచన చేస్తారని ట్రంప్ తెలిపారు. భవిష్యత్తు తరాల పిల్లలను కాపాడుకునేందుకే రష్యా అధ్యక్షుడు పుతిన్కు లేఖ రాసినట్లు America first lady Melania Trump మరోసారి స్పష్టం చేశారు. తల్లిదండ్రులకు రాబోయే తరం చిన్నారుల భవిష్యత్తును రక్షించడం మన కర్తవ్యమని పుతిన్కు సూచించినట్లు ఆమె తెలిపారు. అమెరికా పౌరసత్వంపై అధ్యక్షుడు ట్రంప్ పట్టుబిగిస్తున్నారు. పౌరసత్వం కోసం దరఖాస్తు చేసుకునే ప్రక్రియపై కొత్త ఆంక్షలు విధించారు. పౌరసత్వం తీసుకోవాలనుకునే దరఖాస్తుదారులకు నేర చరిత్ర ఉందా లేదా అనే అంశంపై అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టనున్నట్లు తెలుస్తోంది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్కు వ్యతిరేకంగా అమెరికన్ల వీధుల్లో ఆందోళన చేపట్టారు. వాషింగ్టన్ డీసీలో నేషనల్ గార్డ్ మోహరింపు సరైంది కాదంటూ విమర్శించారు. అక్కడి నుంచి వెంటనే నేషనల్ గార్డును వెనక్కు తీసుకునేలా ట్రంప్ ఆదేశాలు ఇవ్వాలని ఆందోళనకారులు డిమాండ్ చేశారు. రష్యా అధ్యక్షుడు పుతిన్ డిమాండ్ చేసిన డొనెట్స్క్ ప్రాంతం రష్యా సరిహద్దుల వెంబడి తూర్పు యుక్రెయిన్లో ఉంది. పారిశ్రామిక హబ్గా ఉన్న ఈ ప్రాంతంలో మైనింగ్ కూడా ఎక్కువగానే జరుగుతోంది. బొగ్గు నిల్వలు, ఉక్కు ఉత్పత్తులకు ఈ ప్రాంతం ప్రధాన కేంద్రంగా ఉంది. ఇప్పుడు మిగిలిన ఆ ప్రాంతాన్ని కూడా స్వాధీనం చేసుకోవాలని మాస్కో భావిస్తోంది. పాకిస్తాన్ తదుపరి అధ్యక్షుడిగా ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ బాధ్యతలు చేపట్టున్నారని జోరుగా జరుగుతున్న ప్రచారంపై మునీర్ స్పందిస్తూ అవన్నీ పుకార్లేనని కొట్టిపారేశారు. పాక్ నాయకత్వంలో ఎలాంటి మార్పులు జరిగే అవకాశం లేదన్నారు. అధ్యక్షుడు జర్దారీ తొలగింపు గురించి వస్తున్నవన్నీ గాలి వార్తలేనని స్పష్టం చేశారు. గాజాలో ఇజ్రాయెల్ ఇవాటి నుంచి కొత్త ప్రణాళికను అమలు చేయనుంది. దక్షిణ గాజాలోని పౌరులను ఇజ్రాయెల్ సురక్షిత ప్రాంతాలకు తరలించనుంది. గాజాలోని పౌరులను ప్రమాదకరమైన ప్రాంతాల నుంచి సురక్షిత ప్రాంతాలకు తరలిస్తామని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు ఇటీవల ప్రకటించిన తర్వాత ఇజ్రాయెల్ ఈ మేరకు చర్యలు చేపట్టింది. గృహ నిర్బంధంలో ఉన్న బ్రెజిల్ మాజీ అధ్యక్షుడు జైర్ బోల్సనారో అస్వస్థతకు గురయ్యారు. వైద్య చికిత్స కోసం కోర్టు అనుమతి ఇవ్వడంతో బోల్సనారోను ఆసుపత్రికి తరలించారు అధికారులు. బోల్సనారో తీవ్ర జ్వరం, దగ్గుతో బాధపడుతున్నట్లు వైద్యులు తెలిపారు. చికిత్స తర్వాత మళ్లీ గృహ నిర్బంధంలో ఉంచనున్నారు.